సుజాత ఎవరు క్యాన్సర్తో వచ్చి అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాక తల బాలు లావు ఉంది, తగ్గింది, చాలా ఆరోగ్యంగా ఉన్నాను. సుజాత చుంచు ఎర్రగూడి కర్నూలు నుంచి వచ్చారు. ఎవరు? అరే వా, ప్రైజ్ లార్డ్, చప్పట్లు కొట్టండి గట్టిగా. ముక్కింత లావు నుండి లోపల కండ, ముక్కుల్లో నుంచి కండ కనపడింది. ఆమేన్. చూపించండి. పోయిన వారం 2 హాఫ్లో పెట్టి అందరూ చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. ఆమేన్. కొడుకేడి కొడుకు
కొడుకు రాలే సార్.
మరిదా ఈమె నీకు?
వదిన అవుతుంది సార్.
వదిన అంటే మీ
మా భార్య వాళ్ళ అక్క సార్.
ఓహో, ఈమె సంగతి తెలుసా మొత్తం నీకు?
తెలుసు సార్.
ఏంటి అసలు ఆవిడ సంగతి ఏంటి?
ఆమెకి ఇది క్యాన్సర్ అని చెప్పారు సార్. ఆమెకి క్యాన్సర్ అని చెప్పారు సార్.
క్యాన్సర్ ఎన్ని సంవత్సరం అంటే?
9 ఏళ్ళు అవుతుంది సార్.
9 నెలల?
9 ఏళ్ళు.
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు.
పోయిన వారం వీళ్ళు వచ్చారు పాపం. వీళ్ళదే సుజాత అంటే కర్నూలు కదా మీది?
అవును సార్.
ఆ ముక్కుల లోపట మాంసం ఇలాంటి ప్యాక్ అయిపోయింది అన్నట్టు ఇలా పెట్టేసి ఇంత పెద్దగా వచ్చేసింది. ముక్కు చూపించారా?
అది చూపించినాం సార్.
పోయిన వారం ముక్కు చూపించారా? చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో ఒకసారి చూడండి.
ఏం చెప్పాలి నాకు అర్థం కావాలి.
క్లోజప్లో చూపించాలి, క్లోజప్లో హాలలుయా.
క్యాన్సల్
ఒక్కదాన్ని చూపించాలి. క్లోజప్ అంటే ఒక్కటే. ఆ ముక్కు చూడండి ఎంత లావుని, ఏమైపోతుంది ఆ ముక్కులో. అబ్బా ఏమో వచ్చేసింది లోపల కూడా. అయ్యో తల్లి చాలా బాధ. గాలి నోటితో పీల్చుకుంటున్నట్టుంది. కన్ను కూడా చూపించు, కన్ను, ఆ కన్ను, ఆ కన్ను. అయ్యో ఏమైంది. ఇది ఇక్కడ తగ్గిపోద్ది.
చెప్పులో క్యాన్సల్
చప్పట్లు కొట్టండి. ఇది తగ్గిపోద్ది, కదపకూడదు కెమెరా, కదపకూడదు. ఇది తగ్గిపోతుంది. ఇది సుజాత కర్నూలు నుంచి వచ్చింది, ఎర్రగుడి వంట. అంగటిలో క్యాన్సర్ అంటే అంగటి అంటే లోపల కదా, అక్కడ క్యాన్సర్ ఉంది. ముక్కు వాపు వచ్చేసింది. ఆ మనిషికి రూపం, మనిషి రూపం లేదు. ఎంతకాలం మట్టు ఉందా అట్లాగా బాధ మీ కూతురికి? కూతురా ఏమవుతుంది అమ్మా?
కూతురే సార్. కూతురే సార్.
ఎప్పటి నుంచి అయింది అట్లాగా మీ కూతురు?
9 ఏళ్ళు.
9 సంవత్సరాలు. మరి ఇది ఎప్పుడు చూస్తున్నారు టీవీలో? ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
ఆమెనే చూసింది సార్. మేము పనులు పోతాము.
పనులకి వెళ్ళిపోతారా? చప్పట్లు కొట్టండి, ప్రభుని కనపరచండి. ఆమేన్, హల్లెలూయా. అసలు వీక్ ఎంత నీరసంతో వచ్చిందంటే ఆవిడ, ఎంత బలహీనతతో వచ్చిందంటే, పోయిన వారం చూడండి, అది ఈ వారం మొఖం ఎంత నీట్గా అయిపోయిందో చూడండి, ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. చప్పట్లు కొట్టాలా, ప్రభుని కనపరచాలా? పోయిన వారం ముఖం అదండి, గమనించారా? ఈ వారం ముఖం ఇది. ప్రేయర్ చేయగానే మొత్తం కరిగిపోయి ఇలా అదే మనం అదే ఇలా చీము ఏదో మొత్తం మీద ముక్కులోంచి ఈ పైన గెడ్డలో నుంచి ఈ పై అలాగే అలా కొంచెం కిందకి పెట్టుకో, కింద పెట్టుకో. ఇది ఇంతలోనే అక్కడి నుంచి చీము వచ్చేస్తూ ఉంది ఈ పై నుంచి. ఇక్కడ గోలిగా లేక పెడితే ఎట్లా అంతలాగా ఇక్కడ ఈ ముక్కులు మూసుకుపోయి ముఖమంతా వీక్నెస్. అన్నం కూడా ఇన్నాళ్ళు ఎంతకాలంగా అన్నం ఎంతకాలంగా తినలేదు? ఇప్పుడు తింటున్నావా అన్నం? చెప్పమ్మా.
ఇప్పుడు అన్నం తింటున్నా సార్, తింటున్నా సార్, తింటున్నా సార్.
అన్నం తింటున్నావు. అంతకుముందు ఎంతకాలంగా తినలేదు?
2 సంవత్సరాలు ఉంటే అలా సలితలే. ఒక పూట తింటే అట్లే ఉండేది, ఒక పూట తింటే అట్లే ఉండేది.
2 సంవత్సరాలు ఒక పూట తింటావా? ఒక పూట అన్న 2 సంవత్సరాలుగా
ఒక పూట తింటే 2 పూటలు ఒక పడుకునేది.
బాగానే తింటావా?
కొంచెం ఇంత తినేది పట్టు తినే పడు.
జస్ట్ అట్లాగే. ముఖం చాలా మార్పు వచ్చింది. చప్పట్లు కొట్టండి. ఆహారం తినట్లేదంట, బాగా వీక్ అయిపోయి అసలు నడవటానికి నిలబడటానికి కూడా స్తోమత లేదు. ఈ వారం అంతా మంచిగా తిన్నావమ్మా? నోటితోనే మాట్లాడు.
బాగా తిన్నా సార్, బాగా తిన్నా సార్.
బాగా తిన్నావా? ఇంకేమన్నా ప్రాబ్లం ఉందా?
ఇక్కడ ఇక్కడ ఉంది కొంచెం, ఇక్కడ ఇక్కడ ఊపిరి రావడం కొంచెం ఉంది ఇక్కడ.
అక్కడేదో ఓకే ఓకే, చేస్తా చేస్తా. చప్పట్లు కొట్టండి గట్టిగా. Amen amen amen. మీ సొంత భార్య అక్క?
అవును సార్.
ఓకే, కర్నూలు. ఆమెను పట్టుకోండి, దూరంగా ఉండు బాబు, నువ్వు దూరంగా ఉండు. ఆమెను పట్టుకో. అమ్మా ఇటే చూడు, నన్నే చూడు, అలాగే చూడు. ఆమె అలాగే చూస్తూ ఉండు. ఆమె అలాగే చూస్తూ ఉండు, అలాగే చూస్తూ ఉండు. నీ మనసుని ప్రశాంతంగా ఉంచు. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. The fire. ఆమేన్. ఏయ్ హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. లేవాలి.
యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవా. ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా, ఆరాధన నీకే నా యేసు రాజా.
యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే, స్వస్థపరచు దేవుడవే నా యేసయ్యా, స్వస్థపరచు దేవుడవే.
ఆమేన్. మైక్ ఇవ్వండి ఆవిడకి. మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు. సుజాత నీ పేరు?
అవును సార్.
అవునా? హల్లెలూయా. సుజాత, పోయిన వారం నోరు రాలేదు కదా?
రాలేదు సార్. అవును సార్, రాలేదు సార్.
ఇప్పుడు తెరు నోరు ఆను. పాపం అంత రాలేదు. పోయిన వారం ఇలా మూసుకుపోయినాయి అండి, ఈ రెండు మూసుకుపోయినాయి, దగ్గరికి అయిపోయినాయి. అంటే క్యాన్సర్ అన్నారా?
అవును, క్యాన్సరే సార్.
ఏమన్నారు?
క్యాన్సర్ 30 కరెంటు పెట్టారు.
క్యాన్సర్ అన్నారా? ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చాక ఏమైనా మందులు మింగావా?
ఏం లేదు సార్.
ఏమొద్దు, ఏం మింగటానికి ఏం లేదు.
నేను
బాగున్నావా? ఇక్కడ 9 సంవత్సరాలు బట్టి ఇల్లు బాధలు పడ్డావా?
అన్ని బాధలు పడ్డాను సార్. పిల్లోనికి నేను కడుపుతో ఉంటేనే వచ్చేసింది నాకు.
చిన్న పిల్లోడు. ఆ పిల్లోడు ఇప్పుడు 9 అంటే ఇప్పుడు 9 సంవత్సరాల పిల్లోడా?
పిల్లోనికి 9 సంవత్సరాలు 10 పడింది సార్.
10 పడ్డాయా?
పడింది.
పిల్లోడు ఎంత ఉన్నాడండి?
పాలు కూడా ఇచ్చలేను. పాలు కూడా లేకుండా పోత పాలతోనే తాకినావు.
ఆహా,
దేవుడు పాలు నువ్వు పిల్లోనికి వస్తానని చెప్పేసి పోత పాలతోనే తాకినావు.
నీ క్యాన్సర్ లేదు, యేసయ్య నామంలో కొట్టివేయబడింది. ఆమేన్ చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పండి ఆమేన్.
అదే.
ఈరోజు ఇక్కడ ఎవరు వచ్చినా ఇక్కడ ప్రార్థన చేసుకుని విడుదల కానుక చేసుకుని వెళ్ళిపోవటమే కా.